యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజుల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని
సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టడం.
పేరు పెట్టబడెను.
హల్లెలూయా. ఈ మాటలో, ఈ వచనంలో ఒక మాట పదే పదే నాతో మాట్లాడుతున్న ప్రభు, అదేంటో తెలుసా? ఆలోచనకర్త. హల్లెలూయా. ఏంటది? ఆలోచనకర్త. యేసుక్రీస్తు ఆలోచనకర్తగా ఈ లోకమునకు వచ్చాడు ప్రభు. ఆలోచించి, హల్లెలూయా. ఎందుకో తెలుసా ఆయన లోకానికి వచ్చాడు? ఇందాక మనం చదువుకున్నాం, ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. ఈ మాట చదువుతున్నప్పుడు ఈరోజు మన జీవితాల్లో మన భుజాల మీద ఎంతో భారం ఉండొచ్చు. అయితే ప్రభు దేనికి వచ్చాడో తెలుసా? ప్రభు ఈ లోకంలో ఎందుకు వచ్చాడో తెలుసా? రాజ్య భారాన్ని మన భుజ ఆయన మన మీద ఉన్న భారాన్ని అంతటి ఆయన భరించడానికి, ఆయన భుజాల మీద వేసుకోవడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆలోచనకర్తగా మంచి ఆలోచనలు చెప్పే విధంగా దేవుడు మనకు వచ్చాడు. మంచి ఆలోచనలు మనకిచ్చే విధంగా ప్రభు ఈ లోకంలోకి జన్మించాడు. నిజంగా మాట చదువుతున్నప్పుడు ఎన్నో మన హృదయంలో అనేకమైన ఆలోచనలు, మన హృదయంలో లేకపోతే మన మనస్సులో అనేకమైన తలంపులు ఉన్నాయి. హల్లెలూయా. ఇక్కడ కూర్చున్నాం కానీ కొన్నిసార్లు మన ఆలోచనలు ఎక్కడో పోయి ఉంటుంది. వాక్యాన్ని వింటున్న వింటూ ఉంటాము కానీ మన ఆలోచన, మన మనస్సు ఎక్కడో పోయి ఉంటుంది ప్రియదేవుని బిడ్డ. అయితే ప్రభు అంటున్నాడు, దేవుడు మనకు ఆలోచనకర్తగా ఈ లోకానికి వచ్చాడు. ఒక మంచి ఆలోచనలు ఇవ్వడానికి యేసు ప్రభువారంట ఈ లోకంలోకి వచ్చాడు. యేసుక్రీస్తు ఆలోచనకర్తగా ఈ లోకమునకు వచ్చుటకు గల కారణాలు కొన్ని మనం చూసుకుందాం. ఎందుకు ఆలోచనకర్తగా ఈ లోకంలో వచ్చాడు ఆయన? కొన్నిసార్లు మన జ్ఞానం ఎట్లా ఉంటుందంటే, నా దగ్గరకు వచ్చి ఎవరైనా అడిగితే నేను చక్కటి సమాధానం, చక్కటి జవాబులు ఇస్తాను అంత జ్ఞానం మనకు ఉండొచ్చు. అయితే ప్రభు అంటున్నాడు, ఈ లోకంలో ఎలాంటి ఎంత జ్ఞానంతో నువ్వు ఉన్నా దేవుడు ఆలోచనలు మాత్రం దేవుని దగ్గర నుంచి రావాల్సిందే.
ఆలోచనలు మాత్రం దేవుని దగ్గర నుంచి రావాల్సిందే. ఈరోజు చాలామంది సరైన ఆలోచనలు సరైన ఆలోచనల ప్రకారం నడవకుండా, దేవుడు చెప్పే ఆలోచనల ప్రకారం, దేవుడు చేసి ఇచ్చే ఆలోచనల ప్రకారం నడుచుకోకుండా ఈరోజు చాలామంది ఎట్లున్నారంటే సొంత ఆలోచనల ప్రకారం, సొంత మనసు ప్రకారం, సొంత తలంపుల ప్రకారం ఈరోజు జీవిస్తున్నారు. అందుకే కొన్నిసార్లు మనకు శ్రమలు అనిపిస్తూ ఉంటాయి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సంగమా, నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ఆలోచనకర్తగా ఈ లోకానికి వచ్చడానికి కారణం ఏంటంటే, మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఆది కాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి దయచేసి. ఆది కాండము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, Genesis chapter eight verse twenty one.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను.
అప్పుడు యెహోవా ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను, ఎందుకనగా నరుల హృదయ ఆలోచన వారి బాల్యము నుండి చెడ్డది,
ఎందుకనగా నరుల హృదయ ఆలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా
నేనిప్పుడు చేసిన ప్రకారముగా
ఇక సమస్త జీవులను
ఇకను సమస్త జీవులను సంహరింపెను.
సంహరింపను.
హల్లెలూయా. దేవుడు యేసుప్రభు వారు యేసుక్రీస్తు ఆలోచనకర్తగా ఈ లోకంలో వచ్చుటకు కారణాలు అంటే ఏంటి అంటే, మనుషుల యొక్క ఆలోచనలు చెడ్డవిగా ఉన్నాయి. ఇక్కడ చదువుకున్న అద్భుతమైన మాట ఇక్కడ ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే, యెహోవా ఇంపైన సువాసన నాగ్రహించి ఇక మీద నరులను బట్టి భూమిని మరలా శపించెను, ఎందుకనగా నరుల హృదయ ఆలోచన వారి బాల్యము నుండి చెడ్డది, నేను ఇప్పుడే చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను. హల్లెలూయా. ఎందుకంటే నరుల ఆలోచనలన్నీ చెడ్డవిగా ఉన్నాయి, దేవునికి ఇష్టం లేని తలంపులుగా ఉన్నాయి, దేవునికి ఇష్టం లేని ఆలోచనలుగా ఉన్నాయి. హల్లెలూయా. కొన్నిసార్లు కొంతమంది అంటారు, నాకెంత జ్ఞానం ఉందంటే ఈ బైబిల్లో ఏముందో అన్నీ తెలుసు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏముందో అన్నీ తెలుసు, అంత జ్ఞానం నాకుంది అని కొన్నిసార్లు కొంతమంది విర్రవీగుతున్నారు. అయితే ప్రభు అంటున్నాడు, వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఆలోచనలన్నీ కూడా బాల్యం నుండి ఏమైనాయంట, చెడ్డవిగా ఉన్నాయి. హల్లెలూయా. బాల్యం నుండి కాదు కానీ నువ్వు గర్భంలో పిండంగా రూపింపడక మునుపే, నువ్వు గర్భంలో తల్లి గర్భంలో ఉండక ముందే నువ్వు ఆలోచనలన్నీ కూడా ఎట్లా అంటే చెడ్డవిగా ఉన్నాయి. మన చాలా తలంపులు, చూపులు, మన క్రియలు అన్నీ కూడా దేవునికి ఇష్టం లేనిగా ఉన్నాయి, అంగీకారం లేని జీవితాలుగా మనం జీవిస్తున్నాం ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు ఏం చేస్తాడో తెలుసా, యేసుక్రీస్తు ఆలోచనకర్తగా ఈ లోకమునకు వచ్చాడు. ఎందుకంటే మనకున్న ఆలోచనలు, మనుషులకున్న ఆలోచనలు అంతా మంచివి కాదు, చెడ్డవి కాబట్టే ఆలోచన, సరైన ఆలోచనలో మనం జీవించడానికి యేసు ప్రభు వారి లోకానికి ఆలోచనకర్తగా వచ్చి ఉన్నాడు. కొన్నిసార్లు మనం అనుకుంటుంటాం, మన ఆలోచనలే స్థిరపడాలి, మన ఆలోచన ప్రకారం జీవించాలి, నా తలంపుల ప్రకారం జీవించాలి. కానీ ప్రభు అంటున్నాడు, మన తలంపులు మన ఆలోచన ప్రకారం జీవిస్తే మన జీవితాలు ఏది పొందుకోలేము, ఏది కూడా ప్రయోజనకరంగా ఉండదు. అయితే ఎప్పుడైతే ఆయన ఆలోచనకర్తగా ఉన్నాడో, ఆయన ఆలోచనకర్తగా ఉండి నీకు మంచి ఆలోచనలు ఇచ్చి ముందుకు నడిపించే గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్న ఉదయకాల సమయంలో ప్రియదేని బిడ్డ. అంటే ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? ఎందుకంటే క్రీస్తుని నమ్ము నమ్మిన బిడ్డగా, ఆ రక్తం చేత కడగబడిన బిడ్డగా, బాప్తిసం పొందుకున్న బిడ్డగా, ఆత్మ చేత నింపబడిన బిడ్డగా నీ ఆలోచనలు ఆయన ఆలోచన ప్రకారం ఉన్నాయా? ఒకవేళ లేకపోతే ఇంకా నువ్వు ప్రభు యందు విశ్వాసం ఉంచలేదని, ఇంకా నువ్వు ఆయన ఆలోచన ప్రకారం జీవించకపోతే ఆయన మార్గాల గుండా వెళ్ళట్లేదని అర్థం, నువ్వు విశ్వాసి కాదని అర్థం. ఈరోజు కంపేర్ చేసుకోవాలి, నువ్వు దేవుని ఆలోచనలు ఎట్లా ఏ విధంగా ఉన్నాయి, మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఎప్పుడు మనం కంపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఆలోచన ప్రకారం మనం వెళ్తే నూటికి నూరు శాతం మనకు విజయమే. ఆయన ఆలోచన ప్రకారం వెళ్తే నూటికి నూరు శాతం మనం దీవించబడిన వారం. ఆయన ఆలోచన ప్రకారం వెళ్తే నూటికి నూరు శాతం మనం ఏమో తెలుసా, అదృష్టవంతులం. ఎందుకంటే ఆలో ఆయన ఆలోచనకర్తగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు ప్రియదేవుని. ఈరోజు మనం అనుకోవచ్చు, నా ఆలోచనలు చక్కగా ఉన్నాయి, నా ఆలోచన ప్రకారం జీవిస్తుంటే నాకు అన్ని ఆశీర్వాదాలే, నా ఆలోచన ప్రకారం జీవిస్తుంటే అన్ని దీవెనలే అనుకుంటున్నావు. అయితే పొరపాటు ప్రియదేవుని బిడ్డ, నీ ఆలోచన ఆయన ఆలోచనగా ఉండాలి ఎప్పుడు కూడా. ఆయన ఆలోచించే విధానం నువ్వు కూడా ఆలోచిస్తే నీ జీవితంలో పొరపాట్లు చేయవు ప్రియది. నీ జీవితంలో సమస్యలు ఉండవు, ఇబ్బందులు ఉండవు, ఇరుకులు ఇబ్బందులు ఏమీ ఉండవు. ఎందుకంటే ఆయన ఆలోచనకర్తగా ముందుండి నడిపిస్తున్నాడు కాబట్టి ఆయన ఆలోచన ప్రకారం నువ్వు జీవిస్తావు. హల్లెలూయా. ఈరోజు చాలామంది ఆయన ఆలోచన తీసుకోకుండా జీవిస్తుంటారు. దా ప్రభు సన్నిధిలో గోజాడకుండా, ప్రభు సన్నిధిలో గడపకుండా వారు ఏం చేస్తున్నారంటే జీవిస్తున్నారు ప్రియదేవుని బిడ్డ. అంత ప్రభు అంటున్నాడు, నేను నీకు ఆలోచనకర్తగా ఉండి ముందుకు నడిపించబోతున్నాను. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. నీ ఆలోచన నా ఆలోచన ప్రకారం నేను నడిపించబోతున్నాను. ఎవరైతే ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ఎవరైతే ఆయన ఆలోచన ప్రకారం జీవిస్తారో వారి జీవితంలో ఒక అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు. సేవకులు దేవుని యొక్క ఆలోచన ప్రకారం జీవించారు కాబట్టి ఈ ప్రాంతానికి వచ్చారు, ఒక మందిరాన్ని కట్టారు, దేవుని యొక్క విజన్లో, దేవుని యొక్క దర్శనంలో పాలి భాగస్తులు అవుతున్నారు. ఒకవేళ ఆయన ఆలోచన అంటే, ఆయన ఆలోచన ప్రకారం ఇక్కడికి వచ్చింటే ఏమి కూడా సాధించలేం. కాబట్టి దేవుని ఆలోచన ప్రకారం దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఈ ప్రాంతానికి వచ్చారు కాబట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచాడు ప్రియదేని బిడ్డ, అనేకులకు దీవెనకరంగా ఉంచాడు. కాబట్టి ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఎప్పుడు మనం ఒకటే ఆలోచించాలి, దేవుడు దేవా నా ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయ్యా, నా తలంపులు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఆలోచించే విధానం, మీరు తలంచే తలంపులాగా నా తలంపులు ఉండాలి. మీరు ఏదైతే తల ఆలోచన కలిగి జీవిస్తారో, ఆలోచనలు కలిగి ఉంటారో, నేను కూడా ఆ విధంగా ఆలోచన, మీ ఆలోచన ప్రకారం నేను కూడా ఆలోచించే విధానం నాకు అనుగ్రహించండి అయ్యా. మొట్టమొదటిగా ఆదామును చేశారు.
ఆదామును సృష్టించాడు, సృష్టి అంతా కలగజేశాడు. కానీ ఆదామును మాత్రం ఏం చేసి తన చేతులతో ఏం చేశాడు, మట్టిని తీసుకొని నేల మట్టుకు వంగి ఏం చేశాడంట, ఒక ఆయన రూపంలో ఆయన మాదిరిగా చేశాడు. ఆయన నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ. తర్వాత ఆయన ప్రక్కటెమటిక నుంచి అవ్వ వచ్చింది. మీకు అందరికి దా బాగా తెలిసిన వాక్యమే. అయితే వీరిద్దరిని దేవుడు పెట్టాడు ఏదేను వనంలో. ఆ ఏదేను వనాన్ని మీరు ఏం చేయాలి, ఎంజాయ్ చేయండి, పాలించండి, మీరు అధికారులుగా పెట్టాను నేను మిమ్మల్ని ఇద్దరిని ఏదేను వనంలో అక్కడున్న జంతువుల్ని అన్నింటినీ ఏం చేశాడు, ఏలమని దేవుడు చేస్తే అవ్వ ఏం చేసింది తెలుసా అండి? అవ్వ ఏం చేసింది తెలుసా? తన సొంత ఆలోచన ప్రకారం వెళ్ళింది. సాతాను మాటలు, సర్పము మెల్లగా వచ్చి అడుగుతుంది, ఇది నిజమా, ఇది నిజమా? ఆ మాట్లాడుతుంటే అవ్వ సాతాను ఎక్కడి నుంచి పో అంటే సరిపోయిండేది, లేకపోతే తన భర్త అయిన ఆదాం వెళ్ళి చెప్పింటే సరిపోయింది. కానీ సొంత ఆలోచనలు సొంత తీర్మానంతో జీవించింది కాబట్టి ఆమె ఏమైపోయింది, పతనమైంది, నాశనమైంది, లేకపోతే శాపానికి గురి అయింది. ఆమె ద్వారా మనం కూడా ఏ రోజు ఏమయ్యాం, శాపగ్రస్తులుగా మారిపోయాం. దీనంతటి కారణం ఎవరో తెలుసా? అవ్వ. అవ్వ దేవుని దగ్గరికి వెళ్ళి సాయంకాలం వచ్చి ఇట్లా సాతాను నన్ను ప్రేరేపిస్తుంది, సాతాను నన్ను నాతో మాట్లాడుతుంది మాట్లాడుతుంది అన్నప్పుడు ఒకవేళ దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పింటే దేవుడు ఏదో ఒక పరిష్కారం చేసేవాడు, లేకపోతే తన భర్తకు వెళ్ళి చెప్పింటే ఏదో పరిష్కరించేవాడు. కానీ సొంత ఆలోచనలు ఏం చేసింది, ఆమె జీవితాన్ని ఆమె గమ్యాన్ని మార్చివేసే ప్రియదేని బిడ్డ. సొంత ఆలోచనలతో ఆమె జీవించి ఏమైంది, శాపాన్ని గురి తెచ్చుకుంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రభు మనతో మాట్లాడతారు. ఇంకా ఎంతమంది అయితే సొంత ఆలోచనలతో ఇక్కడికి వచ్చి ఉన్నారేమో, ఒకవేళ సొంత తలంపులతో ఇక్కడికి వచ్చి ఉన్నట్లే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీ ఆలోచనలు నీ తలంపులు ఏమీ కూడా ప్రయోజనకరంగా ఉండవు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆలోచనల ప్రకారం జీవిస్తావో, దేవుని యొక్క తలంపుల ప్రకారం జీవిస్తావో, నీ జీవితంలో అన్నీ కూడా అద్భుతమైన కార్యాలే. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారు మనుష్యుని మనుషుల కొరకు ఆలోచనకర్తగా ఈ లోకానికి వచ్చాడంటే, మనుషుల యొక్క హృదయం అంతా కూడా ఏమైందంటే చెడిపోయింది, చెడ్డవిగా ఉన్నాయి కాబట్టి ప్రభు ఈ లోకానికి వచ్చాడు, ఒక ఆలోచనకర్తగా వచ్చాడు. ఇంకో చక్కటి ఆలోచనలు చక్కటి తలంపులు నీ హృదయంలో ఉంచడానికి, నీ హృదయంలో ఉండడానికి ప్రభు ఈ లోకానికి దిగి వచ్చాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ప్రతిసారి మనం ఎప్పుడు పరీక్షించుకోవాలి, అయ్యా నీ ఆలోచనలే నా ఆలోచనలు, అయ్యా నేనేం చేస్తున్నా, కేవలం నేనేం చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, నీ ఆలోచన ప్రకారం నడవాలయ్యా, నీ ఆలోచన ప్రకారం జీవించాలి. అలా ఎప్పుడైతే ఇలాంటి మనసు కలిగి మనం ప్రార్థన చేస్తామో, ఆయనకు ఆలోచనకర్తగా ఆయన దేవునికి మనం వదిలేస్తామో, దేవుడు నిజంగా ఆలోచనలే మనకు అనుగ్రహిస్తాడు. నాకు మంచి జ్ఞానం ఉంది, నేను ఆలోచించగలను, ఏ పనైనా చేయగలను, ఎక్కడికైనా వెళ్ళగలను, ఎవరితోనైనా డేరుగా మాట్లాడగలను అని అనుకుంటే దేవుడు నీకు నిన్ను జీవితంలో ఆలోచనకర్తగా ఉండడు. ప్రియదేని బిడ్డ, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో అయ్యా నా జీవితంలో నీవు ఆలోచనకర్తగా ఉండాలయ్యా, ఈ లోకంలో జీవించాలంటే ఏ విధంగా జీవించాలో నాకు ఆలోచన చెప్పే దేవుడు మీరు ఉండాలయ్యా, నాకు ముందు మీరు నాతో ఉండండి, నాతో రండి, మీ సన్నిధి నాతో రండి అని ఎప్పుడైతే ప్రభువును ఆలోచనకర్తగా మొట్టమొదటిగా పెట్టుకుంటామో నీ జీవితాలన్నీ కూడా ఆశీర్వాదాలే. శాపాలు ఉండవు, రోగాలు ఉండవు, అడ్డంకులు ఉండవు, బంధకాలు ఉండవు, కీడు నీ దరికి చేరదు. ప్రియదేని బిడ్డ, రోజు ఎందుకు ఎంత భయంకరమైన సమస్యలు గురవుతున్నామో తెలుసా? మన ఆలోచనలు సరిగా లేవు ప్రియదేని బిడ్డ, మన తలంపులు సరిగా లేవు. ఆలోచనకర్త అయిన దేవునికి ఇవ్వ వదిలేయకుండా మన సొంత ఆలోచన ప్రకారం జీవిస్తున్నాం. అందుకే అవ్వ ఏమైపోయిందో తెలుసా? శాప శాపానికి గురైంది. అవ్వతో పాటు ఆవ ఆదామును కూడా ఆ ఏదెను వనంలో నుంచి గెంటి వేశాడు దేవుడు. ఇక ఆ రోజు నుంచి బాగా చక్కగా బాగా సుఖంగా జీవించేవారు ఏదేని తోటలు. ఎప్పుడైతే ఆ ఏదేని వనంలో నుంచి బయటకు వచ్చేస్తారో, బయటికి నెట్టివేయబడ్డారో ఆ రోజు నుంచి వారి కష్టాలు స్టార్ట్ అయ్యాయి. ప్రియదేని బిడ్డ, కష్టాలు స్టార్ట్ అయ్యి ఆదాము చెమటోడ్చి ఆ రాళ్లను చెట్టకు అవన్నీ మా భూమిని ఏం చేయాలి? సేద సేద్యం చేయాలి, వ్యవసాయం చేయాలి. అట్లనే సేద్యం చేస్తే పండుతాయా పంటలు? పండవు. వాటిని ఏం చేయాలి? చక్కగా పరచాలి. రాళ్లను, గచ్చ పొదలు, ముళ్ళు అంతటిని తీసివేస్తే మెత్తటి భూమిగా ఉంటేనే ఆ పంట చక్కగా పంటది పండుతుంది. కానీ ఆ రోజు నుంచి ఆదాముకు స్టార్ట్ అయింది శ్రమలు, కష్టాలు. ఆ రోజు నుంచి ఏం చేస్తున్నాడు? భూమిని దున్నుతున్న రాళ్లను, చెత్త కుప్పలను అన్నిటిని తీసివేస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, ఎక్కడో ఏదైనా వనంలో చక్కగా సుఖంగా ఉండే ఆదాము ఏమంటే చివరికి భయంకరమైన పరిస్థితి. చాలా సరే అవ్వ జీవితంలో చూస్తే అవ్వ ప్రయాసతో, అందుకే ఆమె వల్ల మనం ఈ రోజుటి వరకు నొప్పులు అనుభవిస్తున్నాం, పెయిన్స్, లేబర్ పెయిన్స్. ఆ రోజు అవ్వ చేసిన పనికి ఈ రోజు కూడా మనం అనిపిస్తున్నాం. ప్రసవించేటప్పుడు ప్రసవ వేదనలు పడుతూ ఉంటాం, అవి మామూలు వేదనలు కాదు ప్రియదేని బిడ్డ. ఆ రోజు అవ్వ చేసిన పనికి ఈరోజు మనం ఇప్పటి వరకు మనం అనుభవిస్తున్నాం. హల్లెలూయా. ఆమె అనుభవించింది, మనం కూడా ఇప్పటి వరకు అనుభవిస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి ఆలోచనకర్తగా ఎప్పుడైతే మనము ఆయన ముందు పెట్టుకొని జీవిస్తామో నిజంగా మన జీవితాల కార్యాలే ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. రెండోదిగా ఎందుకు దేవుడు ఈ లోకానికి వచ్చాడు, ఒక ఆలోచనకర్తగా ఎందుకు వచ్చాడంటే చూడండి, కీర్తనలు ముప్పై మూడో కీర్తన పదో వచనం, ముప్పై మూడు పదో మాట, Psalms thirty three verse ten.
అన్యజనముల ఆలోచనలను
అన్య జనముల ఆలోచనలు
యెహోవా వ్యర్థపరచును.
ఆ యెహోవా వ్యర్థపరచు చాలు. ఇక రెండవదిగా దేవుడు యేసుక్రీస్తు ప్రభు మనుషుల కోసము ఆలోచనకర్తగా ఎందుకు వచ్చాడో తెలుసా? మనుషుల ఆలోచనలు వ్యర్థము అని. ఈరోజు మీరు గమనిస్తున్నారా? మనుషుల మనుషుల ఆలోచనలు అంట వ్యర్థము.
అంటే ప్రియదేవుని బిడ్డ, వ్యర్థమని ప్రభు ఆలోచించి ఈ లోకానికి ఆలోచనకర్తగా ప్రభే మన మధ్యలోకి దిగి వచ్చాడు. ప్రభే మన మధ్యలోకి ఆయన దిగి వచ్చాడు. వదకు తేబడిన గొర్రె పిల్లగా మారిపోయాడు. ఎందుకంటే నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వడానికి, నీకు మంచి లైఫ్ ఇవ్వడానికి, ఎటర్నల్ లైఫ్, శాశ్వతమైన జీవితాన్ని ఇవ్వడానికి ఆయన లోకంలోకి వచ్చి నీ కొరకు నా కొరకు శ్రమపడ్డాడు. ఆయన ఆలోచించే విధానం ఒక డిఫరెంట్, చాలా డిఫరెంట్. ప్రియ ప్రియదేవుని బిడ్డ, నేను దేవుని నేను ఎందుకు రావాలి అని అనుకోలేదు. నేను సర్వ సృష్టికర్త అయిన దేవుడు నేను ఎందుకు ఆ సిలువలో బలి కావాలి అనుకోలేదు. ఆయన ఆలోచించే విధానం పూర్తిగా వ్యతిరేకం, డిఫరెంట్, చాలా సపరేట్గా ఉంటుంది ప్రియదేవుని బిడ్డ. చాలా అద్భుతమైనది ఆలోచనలుగా ఉంటాయి. అందుకే ఆయన ఆలోచన ప్రకారం వచ్చాడు కాబట్టి మన అందరినీ రక్షించాడు. అలలు మనం చేసిన పాపాలంతటినీ ఆయన సిలువలో ఏం చేశాడు, అంతా కూడా ఆయనే భరించాడు. రక్తమంతా కార్చాడు నువ్వు నేను చేసిన పాపం. ఎందుకంటే ఆయన ఆలోచన గొప్పది. ఎందుకంటే మనం ఆలోచించే ఆలోచన వ్యర్థం, అంతా కూడా వ్యర్థమే. ఎప్పుడైతే ఆయన ఆలోచన ప్రకారం జీవిస్తామో మన జీవితానికి ఎప్పుడు అద్భుతమైన మార్గాన్ని దేవుడు చూపిస్తాడు. ఆయన ప్రయాసపడుతూ, ఆయన ఇబ్బందులు పడుతూ మనకు మంచి జీవితాన్ని ఇవ్వడానికి ప్రభువే మనకు దారి చూపుతాడు. ప్రియదేవుని బిడ్డ, ఈ లోకంలో ఎవ్వరూ చేయలేని గొప్ప కార్యాన్ని, ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేని ఆ శాశ్వత రాజ్యాన్ని ఇవ్వలే ఎవరు ఇవ్వలేదు. అయితే ప్రభు మనకిచ్చాడు. ప్రియదేవుని బిడ్డ, ప్రభు మనకేమిచ్చాడు? శాశ్వతమైన రాజ్యాన్ని, నిత్య రాజ్యాన్ని మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, మనుషుల ఆలోచన అంటారు రెండోదిగా వ్యర్థము. కాబట్టి యేసు ప్రభు వారు ఆలోచనకర్తగా ఈ లోకంలో వచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ మూడోదిగా మనం చూసినట్లయితే చూడండి, రోమీయులు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనం. రోమీయులు రాసిన పత్రిక పదమూడు పద్నాలుగు.
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై ధరించుకొనిన వారై
మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై
శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు
శర శరీరేచ్ఛలు నెరవేర్చుకొనుటకు
శరీర విషయమై ఆలోచ ఆలోచన చేసుకొనకుడి.
శరీర విషయమై ఆలోచన చేసుకుని. ఎందుకు మన దేవుడు ఈ లోకంలో ఆలోచనకర్తగా వచ్చాడో తెలుసా? మనుషులందరి కోసము. మనము శరీరేచ్ఛలు, మన ఆలోచనలన్నీ కూడా శరీరేచ్ఛలే, శరీరానుసారంగా ఉన్నాయి కాబట్టి వాటిని చెడగొట్టడానికి యేసుప్రభు వారు ఈ లోకంలోకి వచ్చారు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు ప్రియదేవుని బిడ్డ. మన శరీ మనం ఏ విధంగా ఆలోచిస్తాం తెలుసా? శరీరానుసారంగా ఆలోచిస్తాం. ఎందుకంటే శరీరంతో మనం ఉన్నాం కాబట్టి మన ఆలోచనలన్నీ కూడా శరీర ఆలోచనలే. ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఏమి ధరించు, ఇవే ఆలోచన తప్ప పరసంబంధమైన ఆలోచన మనలో ఉండవు. ఆ న్యూ ఆ నిత్య రాజ్యం కావాల్సిన ఆలోచన మనలో ఉండవు. ఆ వాటి మీద ఆలోచనలు ఉండవు. కానీ శరీరానుసార మనస్సు మనలో ఉంటుంది. శరీర సంబంధమైన కోరికలు, శరీర సంబంధమైన వ్యామోహాలతో ఈరోజు జీవిస్తున్నాము. వాటిని తొలగించడానికి యేసు ప్రభు వారు ఏమయ్యారో తెలుసా? ఆలోచనకర్తగా మనుషులందరి కొరకు ఆయన దిగి వచ్చాడు.
ఎంత గొప్ప దేవుడు కదండి మన దేవుడు. హల్లెలూయా. ఆలోచన, ఒక చక్కటి ఆలోచన, ఒక చక్కటి ఉద్దేశానికి ఇవ్వడానికి ప్రభు ఈ లోకంలోకి వచ్చాడు. ప్రియదేని బిడ్డ, ఒక మంచి ఆలోచనతో ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు ఆయన ఆలోచనలన్నీ కొట్టివేస్తున్నాం. ఆ ప్రభు మనతో మాట్లాడే సేవకుల ద్వారా లేకపోతే పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఆ ఇది దేవుని ఆలోచనలు కాదు, ఈ దేవుని ఆలోచన కాదు అనుకొని కొట్టి మారేస్తూ ఉంటాం. అయితే ప్రభు అంటున్నాడు, ఎప్పుడైతే ఆయన ఆలోచన ప్రకారం జీవిస్తామో నిజంగా మన జీవితాలన్నీ కూడా ఆశీర్వాదాలే. ఒకవేళ ఆదాము అవ్వ ఆయన ఆలోచన ప్రకారం జీవించినట్లయితే, ఆయన చెప్పిన మాటల ప్రకారం జీవించినట్లయితే వారికి అలాంటి దుస్థితి పట్టి ఉండేది కాదు, శాపగ్రస్తులుగా మారి ఉండేవారు కాదు. చివరికి మనం కూడా ప్రయాసతో పిల్లలు అంటున్నాం, అలాంటి పరిస్థితి మనకు రాదు, వచ్చి ఉండండు. ఒకవేళ ఆదాము అవ్వ దేవుని ఆలోచన ప్రకారం జీవించింటే, కానీ వారు జీవించలేదు ప్రియదేవుని బిడ్డ. వారంతా భయంకరమైన పరిస్థితులు గుండా ప్రయాసతో వారు జీవించారు. ఎందుకంటే దేవుడు వారిని విడిచిపెట్టాడు. ఏదెను తోటలో నుంచి వారిని పం నెట్టివేసాడు, పక్కకు గెంటేశాడు. ఆ రోజు నుంచి వారికి ప్రారంభమైంది కష్టాలు ప్రియదేవుని బిడ్డ. అందుకే మనం కష్టపడకుండా ఉండాలనే, మనం అలాంటి దుస్థితి లేకపోతే అలాంటి శాపాన్ని కొని తెచ్చుకోకుండా ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆలోచనకర్తగా ఆయన మనకున్నాడు ప్రియదేవుని బిడ్డ. నువ్వు ఆలోచించే విధానం ఒకటే ప్రార్థన చేస్తు, నువ్వు ఆలోచించే విధానం దేవుని ఆలోచనగా ఉందా? ఆయన ఆలోచన ప్రకారం నేను ఆలోచిస్తున్నానా? ఒకవేళ ఇద్దరిలో సరిగా లేకపోతే, ఆయన ఆలోచన ప్రకారం నీకు ఆలోచన రాకపోతే దేవుని సన్నిధిలో అడుగు, అయ్యా నీ ఆ నువ్వు ఆలోచన నాకు చెప్పావు, కానీ నా ఆలోచన ఆ విధంగా లేదయ్యా, నన్ను సరిచేయండి, సరిదిద్దండి అయ్యా, నీ ఆలోచన ప్రకారం జీవించాలని ఎప్పుడైతే విజ్ఞాపన చేస్తావో, ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, సేమ్ అదే విధంగా దేవుడు ఆలోచించే విధానంగా నీవు కూడా ఆలోచించే బిడ్డగా దేవుడు నిన్ను చేస్తాడు. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆలోచన ప్రకారం మనం జీవించాలి ఈ లోకంలో, ఆయనకే వదిలిపెట్టాలి. ఈరోజు మనసులో ఏం అనుకుంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు ప్రజలు. మనసులో ఏమనుకున్నా ఏమనుకుంటే వెంటనే వెంటనే కొంచెం టైం ఆలోచించి, కొంచెం టైం తీసుకోరు, ఆలోచించరు, వెంటనే చేయడానికి సిద్ధంగా ఉంటారు. హల్లెలూయా. ఎంత భయంకర పరిస్థితుల్లో కొంతమంది హత్యలు చేసేవారు ఏం చేస్తారు, ఆలోచించి ప్లాన్ చేస్తారు, ప్లాన్ చేస్తారు. చివరికి ఆ టైం వచ్చేసరికి ఏం చేస్తారు, వారు దుష్టుడు వారి మీద ఉంటాడు, అపవాది వారి మీద ఉంటాడు, వారి మీద పెత్తనం చేస్తాడు. కాబట్టి వెంటనే వాడు ఏం చేస్తాడు, ఇంకా టై ఆలోచించకుండా వారిని ఏం చేసి హత్య చేస్తాడు. వారికి ఆలోచన ఉండదు. ఇప్పుడు మీరు జైలుకి వెళ్ళి అడిగితే మీరు చంపారు, కొంతమంది చంపి నరహత్య చేశారు కాబట్టి జైల్లో ఉన్నారు. కాబట్టి ఎందుకు ఆలోచన వచ్చి ఎందుకు ఈ చంపడానికి ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళు అంటారు, తెలియని స్థితిలో నాకు ఒక ఆలోచన, ఒక తలంపు వచ్చింది చేయాలని, మర్డర్ చేయాలని ఆలోచన వచ్చింది, వెంటనే చేశాను.
తర్వాత అనిపిస్తుంది, అయ్యే ఎందుకు చేశాను ఈ పనిని, ఎందుకు ఈ భయంకరం పని చేశానని చాలాసార్లు ఏం చేస్తుంటారు, పొరపాటు పడుతుంటారు. త్వరగా ఆలోచనలు వస్తుంటే ఆలోచనల ప్రకారం జీవిస్తుంటారు ప్రియదేవుని. అయితే ప్రభు అంటున్నాడు, ఎప్పుడైతే దేవుని ఆలోచనల ప్రకారం మనం వెళ్తే, దేవుని ఆలోచన ప్రకారం మనం వెళ్తే, ఆయన ఆలోచనకర్తగా మనం పెట్టుకుంటే, మన ముందు పెట్టుకుంటే ఎలాంటి అపాయాలు సంభవించవు, ఎలాంటి గొడవలు సంభవి, ఎలాంటి ఇబ్బందులు మన దగ్గరికి రావు, ఎలాంటి సమస్యలు లేకుండా దేవుడు అన్నిటినీ గొప్పగా అనుగ్రహించే గొప్ప దేవుడు మన దేవుడు. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. కానీ మనుషుల ఆలోచనలు శరీరానుసారమైనవి కాబట్టి, శరీరానుసారంగా వారు ఉన్నాయి కాబట్టి ఆలోచనలు పక్కన పెట్టి దేవుని ఆలోచన ప్రకారం ఎప్పుడైతే మనం జీవిస్తామో మన జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. నా జీవితంలో కూడా దేవుని ఆలోచన ప్రకారం కొన్నిసార్లు మనుషులుగా మనం ఆలోచిస్తుంటాం, నేను ఉద్యోగం చేయాలి, చదువుకొని ఉంటారు, బాగా చదువుకుంటారు. చదువుకున్న వెంటనే దేవుడు పిలిస్తే ఒక ఒకేసారి వెంటనే మనకి ఏమనపడుతుంది, ఏమనిపిస్తుంది, ఇంత చదువు చదివి నేను ఉద్యోగాలు చేయాలా, ఇంత చదువు చదివి దేవుని కొరకు నేను వెళ్ళాలా అనిపిస్తుంది. కొన్నిసార్లు మనుషుల ఆలోచనలు, మన ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. కానీ దేవుని ఆలోచన విధానం ఏంటో తెలుసా? నిన్ను నేను గొప్ప చేయబోతున్నాను, నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. నువ్వు ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్తే నిన్ను గొప్ప జనముగా నిన్ను మారుస్తానే ఆలోచన ఆయన ఉంటుంది. కానీ ఆయన ఆలోచన తీసుకోము, మన ఆలోచన ప్రకారం వెళ్తున్నా. ఇంత చదివాను నేను, సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను నేను జాబ్ చేస్తే లక్షలు వస్తాయి. నిజంగా ప్రియదేని బిడ్డ, నా జీవితంలో అదే జరిగింది. ఎన్నో పోరాటాలు నా హృదయంలో, ఎన్నో పోరాటాలు. ఉద్యోగం చేయాలా, కొన్ని రోజులను ఉద్యోగం చేసి మా మా అమ్మ వాళ్ళకి ఇవ్వాలి అనే ఆలోచన ఉంది. ఎందుకంటే కష్టపడి వారు చదివించారు, చదివించిన వారికి ఏదో ఒక రకంగా నేను సహాయపడాలని ఆలోచన ఉంది. కానీ దేవుని ఆలోచన వేరుగా ఉంది ప్రియదేని బిడ్డ, దేవుని ఉద్దేశం వేరుగా ఉంది. అయితే మనసులో పోరాటాలు పోరాటాలు, నేను జాబ్ చేయాలా, కొన్ని సంవత్సరాలను చేద్దాం, చేసిన తర్వాత మరి దేవుని సేవకు చేద్దాం. దేవుడు నన్ను పిలుచుకున్నాడు, ఒక సేవకుని ద్వారా నాతో మాట్లాడు, నీ మీద జీవ కిరీటం కనపడుతుందని మాట్లాడినప్పుడు ఆ మాటకు ఒబే చేసి నేనేం చేశాను, దేవునికి సేవ చేయడం వచ్చాను. అయితే ఆ మనసులో సాతానుడు ఆ పోరాటాలు, ఎన్నో పోరాటాలు మన హృదయంలో. ఈ మనసు అనేది ఏంటో తెలుసా? యుద్ధం రంగము లాంటి, బ్యాటిల్ ఫీల్డ్. హల్లెలూయా. యుద్ధ రంగం లాంటిది. యుద్ధంలో ఎన్నో పోరాటం. నువ్వు పని చేస్తే, నువ్వు మీ ఉద్యోగం చేసి, మంచి ఉద్యోగం చేసి ఆ డబ్బును తీసుకెళ్ళి మీ తల్లిదండ్రులకి వాళ్ళు ఎంతో సంతోషపడతారు, కష్టపడి చదివించారు. ఎన్నో పోరాటాలు ప్రియదేని బిడ్డ. అయితే నిజంగా నేనైతే ప్రార్థన, దేవా నీ చిత్తానుసారంగా నా జీవితం నెరవేర్చండి, నా ఆలోచన కాదు ప్రభా, నీ ఆలోచనగా నీ ఆలోచనే నా జీవితం నెరవేరాలయ్యా అని ఎప్పుడైతే ప్రార్థన చేశానో దేవుడు ఇంకా ఆ కోర్స్ కంప్లీట్ కాకముందే దైవ సేవకు నాకు అనుగ్రహించాడు. ప్రియదేని చప్పట్లు కొడదామా? ఒకవేళ ఇంకా నాకు పెళ్ళి కాకపోతే ఇంకా ఉద్యోగం చేసేదాన్నో ఏమో, కానీ దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన ప్రకారం ఎప్పుడైతే వెళ్తే, ఆయన ఆలోచనకర్తగా అని ఎప్పుడైతే మనం పెట్టుకుని ముందుకు వెళ్తామో నిజంగా దేవుడు అన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ప్రియదేని బిడ్డ, దేవుడు నిజంగా మా ఫ్రెండ్స్ చేసి చెప్తుంటారు, మాట్లాడుతుంటారు, వారందరూ అమెరికాలో, యూకేలో చాలామంది ఉన్నారు, బెంగళూరులో. నువ్వు ఎంత అదృష్టవంతురాలు, దేవుడు నీకు ఎంతగా ఆశీర్వదించాడు. మేము రాత్రనగా పగలు కష్టపడి పనిచేస్తున్నాను కానీ మాకు ఆశీర్వాదం లేదు, అన్నీ బాధలే, అన్నీ అప్పులు, ఇన్ని లక్షలు మాకు జీతాలు వస్తున్నాయి కానీ అన్నీ అప్పులే. నిజం ఎంత భయంకరం. అందుకే ఆయన ఆలోచన ప్రకారం మనం ఎప్పుడైతే వెళ్తామో అన్నీ కూడా ఆశీర్వాదాలే. ఏది తక్కువ కాదు మనకు, ఏది తక్కువగా అనిపిస్తుంది కానీ రాబోయే దినాల దేవుడు సర్వ సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఏ కొరత లేకుండా, కొదవ లేకుండా అన్నీ కూడా ఆయనే అన్ని యెహోవా అన్నిటినీ చూసుకుంటాడు ప్రియదేవుని బిడ్డ. కాబట్టి ఆయన ఆలోచనకర్త. ఆయన ఆలోచనలకు మనం వదిలేస్తే, అయ్యా నా జీవితంలో ఏం చేయాలో, ఏ ఏ విధంగా నేను ఆలోచించాలో మీరే నాకు తెలియచేయండి, మీ ఆలోచనలే నా జీవితంలో స్థిరం అవునుగాక, స్థిరపరచబడునుగాక అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో నిజంగా దేవుడు మన జీవితాలు గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియత. కాబట్టి మనుషుల యొక్క ఆలోచనలు, ఆలోచనకర్తగా ఈ లోకంలో రావడానికి కారణం ఏంటో తెలుసా? మనుషులు అందరూ కూడా ఏమైపోయారు? చెడిపోయారు. మనుషుల ఆలోచనలు అన్నీ చెడిపోయాయి. రెండోదిగా మనుషుల ఆలోచనలు వ్యర్థంగా ఉన్నాయి. మూడోదిగా మనుషుల ఆలోచనలు శరీరానుసారంగా ఉన్నాయి. కాబట్టి వాటిని అంతటినీ విడిపించడానికి ఆ పరమ తండ్రి, లోక రక్షకుడు, సర్వలోక సృష్టికర్త అయిన దేవుడు నీ కొరకు నా కొరకు ఈ లోకంలో ఆయనకు వచ్చాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. లోకరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఆయన మనకు చక్కటి ఆలోచనలు ఇవ్వడానికి ఈ లోకంలో జన్మించాడు ప్రియదేవుని బిడ్డ. కాబట్టి ఎప్పుడు మనం మీద మనం ఆధారపడద్దు, సొంత ఆలోచనల ప్రకారం ఎప్పుడు డిపెండ్ కావద్దు. దేవుని ఆలోచన ప్రకారం ఎప్పుడైతే మనము జీవిస్తామో మన జీవితాలన్నీ కూడా ఆశీర్వాదాలు, శుభాలే. హల్లెలూయా. ఎప్పుడు చెప్పు నాకు ఇలాంటి అశుభం నా ఇంట్లో జరిగింది, ఇలాంటి సమస్యలు వచ్చాయని ఎప్పుడు చెప్పం. ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు. ఆయన ఆలోచన నీకు ఏమవుతుంది? పని చేస్తుంది నీ జీవితంలో. కాబట్టి ప్రియ యవనస్తుడు, యవనస్తురాలా, నువ్వు పెళ్లి వివాహం చేసుకోవడానికి లేకపోతే ఆ వయసు వచ్చినప్పుడు ఒకటే ప్రార్థి ఒకటే ప్రార్థించాలి. ఒకవేళ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలతో ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుంటే ప్రభుతో ఒకే ఒక నిబంధన చేసుకో, కవనెంట్ చేసుకో, ఒక తీర్మానం చేసుకో. అయ్యా నీ ఆలోచనలే నా ఆలోచనలు కావాలి, నీ తలంపులే నా తలంపులు కావాలి, నీకంటే నాకు, నాకంటే మీకు చాలా బాగా తెలుసు, నాకు ఎవరు భర్తగా ఇవ్వాలో ఎవరు నాకు భార్యగా ఇవ్వాలో నాకంటే మీకు బాగా తెలుసు అయ్యా. కాబట్టి మీ ఆలోచన ప్రకారం నాకు నా జీవితంలో జరిగించండి. నాకేం ఉద్యోగం కావాలో నీకు తెలుసు అయ్యా, కాబట్టి మీరు నాకు ఇవ్వండి ఆ ఉద్యోగాన్ని. మీరు తలంచిన మీ ఆలోచన ఏ విధంగా ఉందో ఆలోచన ప్రకారం నా జీవితంలో ఆ ఉద్యోగాన్ని అనుగ్రహించండి అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, దేవుని స్థలం గడుపుతావో, దేవుడు నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఆ విధంగా దేవుడు మనకు సాయం చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుచుండగా మనమందరం లేచి నిలబడదాం.
మనమందరం లేచి పడదాం. ఈ రెండవ ఆరాధనలో ప్రభు మనతో మాట్లాడి ఉన్నాడు. క్లుప్తంగా కొన్ని మాటలు మాట్లాడి ఉన్నాడు. యేసుక్రీస్తు ఆలోచనకర్తగా ఈ లోకమునకు వచ్చాడు. ఎందుకో తెలుసా? మన హృదయాలన్నీ చెడిపోయాయి, మనుషులుగా మనం చెడిపోయి ఉన్నాం. మన ఆలోచనలు వ్యర్థంగా ఉన్నాయి. మన శరీర ఇచ్చల చేత, శరీర కోరికల చేత మనం ఉన్నాం. అందుకే వాటిని అంతటి లయపరచడానికి ఆలోచనకర్తగా, చక్కటి ఆలోచనలు ఇచ్చే ఆలోచనకర్తగా యేసయ్య మన మధ్యలోకి వచ్చి ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ అందరు కళ్ళు మూసుకుందామా? నిజంగా ప్రభు మనతో మాట్లాడి ఉంటుండగా ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. నిజంగా అయ్యా, తను ఇంతవరకు నాతో మాట్లాడావయ్యా, క్లుప్తంగా కొన్ని మాటలు మాట్లాడావు. నా జీవితంలో నూరు శాతం నీ ఆలోచన ప్రకారం నెరవేరాలి, నూరు శాతం నీ ఆలోచనలే నా జీవితంలో నెరవేరాలి, ఫుల్ఫిల్ కావాలయ్యా. నీ ఆలోచనలే నా జీవితానికి ఆశీర్వాదకరంగా ఉండాలయ్యా అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం. అందరి కళ్ళు మూసుకుందాం. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుంటుండగా మనం పరీక్షించుకుందాం. కేవలం నీ కేవలం నీ ఆలోచన ప్రకారమయ్యా నా జీవితంలో నెరవేర్చండి అయ్యా. అయ్యా కనికరించండి అయ్యా, కృప చూపించండి. కేవలం మీకున్న మనసు నాకు కూడా అనుగ్రహించండి అయ్యా. మీ ఆలోచనలే నాకు నాకు ఆలోచనలే ఉండాలయ్యా అని ప్రతి ఒక్కరు పరీక్షించుకుందాం. అందరి చేతులు ఆకాశం వైపు ఎత్తుదాం. ప్రభు నేను దర్శించబోచుండగా ఆయన ఘనపరచు ప్రియదేని బిడ్డ. ఆయనను ఆయన నామాన్ని హెచ్చించు, ఆయన నామాన్ని ఎక్సాల్ చేయ ప్రియదేని బిడ్డ. ఆయన స్తుతించు, ఆయన ఘనపరచు, ఆయన నామాన్ని కొనియాడు. ఆయన ఏమై ఉన్నాడు ఆయన బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ప్రియదేని బిడ్డ. కాబట్టి అందరు కలిసి ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.